హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఈరోజు మన వీడియోలో బెస్ట్ ప్యాకింగ్ జాబ్ గురించి తెలుసుకోబోతున్నాం చాలామంది పేదవాళ్ళు డబ్బులు లేక పస్తులు ఉండి బ్రతుకుతూ ఉంటారు అలాంటి వాళ్ళు ఏదైనా ఒక చిన్న ఉద్యోగం దొరికితే చాలు అని అనుకుంటారు అలాంటి వాళ్ళ కోసమే ఈ జాబ్ ఈ జాబ్ కోసం మీరు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు ఇంట్లో కూర్చుని ప్యాకింగ్ చేసి పెద్ద మొత్తంలో డబ్బులు అయితే సంపాదించవచ్చు ఈ వీడియో చాలా ఉపయోగకరంగా ఉంటుంది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఈ జాబ్లో మీరు ఆడవాళ్లకు సంబంధించిన వస్తువులు ప్యాక్ చేయాల్సి ఉంటుంది అంటే క్లిప్స్ చైన్స్ స్టిక్కర్స్ లాంటివి ప్యాక్ చేయాల్సి ఉంటుంది వీటిని ప్యాక్ చేయడానికి కావాల్సిన పూర్తి మెటీరియల్ను కంపెనీ మీ ఇంటి వద్దకు పంపుతుంది దీన్ని ఎటువంటి డ్యామేజ్ లేకుండా ప్యాక్ చేయాలి మీరు ఈ జాబ్కి అప్లై చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే రెజ్యూమ్ ఆధార్ కార్డ్ పాన్ కార్డ్ మార్క్షీట్ ఫోటో కాపీ బ్యాంక్ అకౌంట్ ఫోటో కాపీ నాలుగు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కావాలి ఈ జాబ్ ఎనిమిది గంటల సమయం చేయాలి పర్సనల్ డీటెయిల్స్ ఇంటర్వ్యూలు అడుగుతారు ఇక ఈ జాబ్ చాలా జెన్యున్ జాబ్ అసలు ఇందులో మోసం అనేది ఉండదు ఈ జాబ్కి మీరు అప్లై చేసుకోవడానికి ఎటువంటి రిజిస్ట్రేషన్ ఛార్జెస్ లేవు ఇండియా మొత్తంలో ఎక్కడ ఉన్నా కూడా ఈ జాబ్కి అయితే అప్లై చేయొచ్చు మీ దగ్గర తప్పకుండా ఆధార్ కార్డు ఉండాలి చాలామంది ఇంట్లో ఉండే కొన్ని సమస్యల ద్వారా బయటకు వెళ్ళి ఉద్యోగం చేయలేని పరిస్థితుల్లో ఉంటారు అలాంటి వారికి ఈ జాబ్ చాలా బాగా ఉపయోగపడుతుంది ఇంట్లో తమ పిల్లల్ని కుటుంబ సభ్యులను చూసుకుంటూనే ఈ జాబ్ చేయొచ్చు జాబ్ చేసే ముందు కంపెనీ వాళ్ళు ఇంటర్వ్యూ అయితే చేస్తారు ఇంటర్వ్యూ అయిపోయాక సెలెక్ట్ అయిన వాళ్లకు ఈ జాబ్ అయితే ఇస్తారు ఈ జాబ్కి నెలకు కొన్ని వేల రూపాయల శాలరీ ఉంటుంది మనం ఎంత ఫాస్ట్గా డ్యామేజ్ లేకుండా ప్యాకింగ్ చేస్తే కంపెనీ వాళ్ళు శాలరీ పెంచే అవకాశాలు ఉంటాయి ఈ జాబ్ని మహిళలు పురుషులు స్టూడెంట్స్ పార్ట్ టైం ఫుల్ టైం మీకు ఎలా వీలైతే ఆ టైమ్స్లో చేయొచ్చు ఈ జాబ్ని మీరు అప్లై చేసుకోవాలనుకుంటే గూగుల్లో ప్యాకింగ్ జాబ్ అని సెర్చ్ చేయాలి మీరు ఒక పేజ్ ఓపెన్ అవుతుంది అందులో దీనికి సంబంధించిన వివరాలు ఉంటాయి దాంట్లోనే అప్లికేషన్ ఫామ్ ఉంటుంది అప్లికేషన్ ఫామ్లో మీ పూర్తి వివరాలు ఎంటర్ చేయాలి మీ పేరు తండ్రి పేరు అడ్రస్ రెజ్యూమ్ క్వాలిఫికేషన్ పార్ట్ టైం చేయాలనుకుంటున్నారా ఫుల్ టైం చేయాలనుకుంటున్నారా అనేది కూడా అక్కడ ఎంటర్ చేయాలి దీని తర్వాత సబ్మిట్ చేసేయండి ఫ్రెండ్స్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే అప్లై చేసుకోండి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్